రాజకీయ నాయకుల్లో అత్యంత సుడి ఉన్నటువంటి నాయకుడు ఎవరు అంటే ఠక్కున ఒక పేరు గుర్తుకు వస్తుంది, అతడే నితీష్ కుమార్, బీహార్ ముఖ్యమంత్రి. మెజారిటీతో సంబంధం లేకుండా అతడికి వచ్చినటువంటి ఆ కొద్ది సీట్లతోనే ఏలుతా ఉన్నాడు అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి పీఠం మీద నుంచి. సో ఎన్నో నాటకీయ పరిణామాల మధ్య ఇండీ కూటమి నుంచి ఎన్డీఏలోకి చేరి ఆ తర్వాత తన భవిష్యత్తుని భద్రం చేసుకున్నాడు. కొన్ని మాటలు పడినప్పటికీ, స్థిరత్వం లేదు, రాజకీయ అవకాశవాది అని చెప్పేసి మాటలు పడినప్పటికీ అల్టిమేట్గా రాజకీయాల్లో ఉండాల్సింది పదవి. దాన్ని పదిలం చేసుకోవటంలో అతడు సఫలీకృతుడయ్యాడు. అయితే మరొక clever move by Nitish Kumar అనే వార్త మనకు చేరుతూ ఉంది. పార్థసారథి గారు అందిస్తూ ఉన్నారు. క్లెవర్ మూవ్ బీహార్ వంతు వచ్చింది. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కొద్దిసేపటి క్రితం ప్రధాని నరేంద్ర మోదీతో కలిసి చర్చలు జరిపారు. వెంటనే అమిత్ షా గారితో కూడా కలిసి చర్చలు జరిపారు. బహుశా రేపు ఎన్నికల ఫలితాలు విడుదల కాగానే ముఖ్యమంత్రి పదవికి అతను రాజీనామా చేసి అనంతరం కేంద్ర కేబినెట్లో చేరవచ్చు. అంటే దీని అర్థం బీహార్లో బీజేపీ ముఖ్యమంత్రి రాబోతున్నారన్నమాట. లాలూ ప్రసాద్ యాదవ్తో పాటుగా కొడుకు తేజస్వి యాదవ్ను కట్టడి చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు అని అనుకోవచ్చా? రాబోయే రోజుల్లో బీహార్ను ఒక దారిలోకి తెస్తారా మోదీ అండ్ అమిత్ షా? ఇవి ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. వచ్చే ఏడాది బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న సంగతి తెలిసిందే. చూద్దాం ఏం జరుగుతుందో.